సంతోషంతో ఉరకలు వేస్తూ సాగిన సెలయేరు, దారి తొలగి గమ్యం మరచి పారింది ఏరు. సంతోషంతో ఉరకలు వేస్తూ సాగిన సెలయేరు, దారి తొలగి గమ్యం మరచి పారింది ఏరు. చెరలో ఉన్న ప్రాణినై యవ్వన బానిసనై, చెరలో ఉన్న ప్రాణినై యవ్వన బానిసనై, విడిపించే ఆ నాథుని కోసం చూస్తుంది ఏరు. విడిపించే ఆ నాథుని కోసం చూస్తుంది ఏరు. దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా. జీవితమే అది ఆగని సెలయేరు, జీవితమే అది చేరని పయనం, జీవితమే అది ఆగని సెలయేరు, జీవితమే అది ఆగని పయనం. ఎన్నో రాతి దెబ్బలో, ఎన్నో ఆటుపోటులో, ఎన్నో ఎండమావిలో, ఎన్నో పాప ఊబులో, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా. జీవితమే అది ఆగని సెలయేరు, జీవితమే అది చేరని పయనం. రాత్రులయందు నిదుర రాక ఎన్నో అలజడులు, కన్నీటి లోయలు పయనించిన నా ఒంటరి వేదనలో. రాత్రులయందు నిదుర రాక ఎన్నో అలజడులు, కన్నీటి లోయలు పయనించిన నా ఒంటరి వేదనలో, ప్రార్థన గదిలో ఎన్నెన్నో ఆకలి కేకలో, ప్రార్థన గదిలో ఎన్నెన్నో ఆకలి కేకలో, రాగములేని పాటలో, ఆగని సాగని పయనంలో, రాగములేని పాటలో, ఆగని సాగని పయనంలో, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా. జీవితమే అది ఆగని సెలయేరు, జీవితమే అది చేరని పయనం. సంతోషంతో ఉరకలు వేస్తూ సాగిన సెలయేరు, దారి తొలగి గమ్యం మరచి పారింది ఏదో. సంతోషంతో ఉరకలు వేస్తూ సాగిన సెలయేరు, దారి తొలగి గమ్యం మరచి పారింది ఏదో. ఆత్మవంచన చేసుకుని ఆలోచనలతో అనుదినము, ఆత్మవంచన చేసుకుని ఆలోచనలతో అనుదినము, క్షమించమంటూ కన్నీళ్లతో చూస్తుంది ఏదో, క్షమించమంటూ కన్నీళ్లతో చూస్తుంది ఏదో. దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా. జీవితమే అది ఆగని సెలయేరు, జీవితమే చేరని పయనం, జీవితమే అది ఆగని సెలయేరు, జీవితమే అది చేరని పయనం. ఎన్నో ఎండమావులో, ఎన్నో పాపములో, ఎన్నో ఆటుపోటులో, ఎన్నో పాపములో, దేవా రావా తోడు నీడగా, దేవా రావా అండదండగా.
సారి ఇలాగా ఇలాగా మా జీవితంలో ప్రార్థన అనేది ప్రారంభించాం. ఎంతగా ప్రార్థన జీవితం అంటే ఎనిమిది గంటలు ప్రార్థన చేయిందే బయటికి వచ్చే పరిస్థితి లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఎంత ఎయిట్ అవర్స్ పని చేస్తారో అట్లా ఎనిమిది గంటలు ప్రార్థన చేసాం. దేవుడితో సంబంధాలు ఎంతగా జరుపుకున్నా పెట్టుకున్నామంటే ప్రార్థన చేసుకుని బయటికి వెళ్తుంటే వెనక్కి తిరిగి చూసేవాడు, ఏంటి ఇంత రావట్లేదేంటి నా వెనక అని. ప్రార్థనలో దేవుడు సన్నిధి అనిపించే దేవుడు ఉన్నాడు కదా, కిందకి దిగుతూ వెళ్తుంటే నాతో లేడేంటి, ఇక్కడ దాకా ఉండాలి కదా. నేను ఆయనతో దగ్గరగా సంబంధాలు, ఒకవేళ వివాహం చేసుకుంటే ఆత్మీయ జీవితం పాడైపోద్దేమోనని వివాహాన్ని దగ్గర చాలా ఆ రోజు వివాహం రోజు పెళ్ళైన రోజు తెల్లవార్లు కూర్చొని ఆరాధన చేసుకున్నాం. అర్థం కాలేదు వాళ్ళకి, అత్తయ్య గారి మామగారికి అర్థం కాలేదు, ఏంటి ఏంటి ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమోనని వేరే చోటకు పంపించారు హనీమూన్ అని. అక్కడికి వెళ్ళినా ప్రార్థన ప్రార్థన రోడ్ల మీద తిరుగుతున్నాం. నా జీవితం ప్రార్థన కోల్పోతానేమోనని వాగ్దానాలు ఉన్నాయి, వాగ్దానాలు నెరవేర్చాలి, వాగ్దానాలు నెరవేరట్లేదు. దాని కొరకు ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం. ఒక్కొక్క చోటకి మీటింగ్లకి వెళ్ళేవాడిని. దేవుడు నన్ను పైకి లేపి నిలబెట్టి నన్ను వాడుకుంటాడు అని విజయవాడలో గాంధీనగర్లో జింఖానా గ్రౌండ్లో, పీడబ్ల్యూ గ్రౌండ్లో, గోపాల్ రెడ్డి రోడ్లో, సిఎస్ఐ చర్చ్ గ్రౌండ్లోను, అలాగే బిషప్ గ్రౌండ్లోను మీటింగ్ జరిగాయి. ఎండాకాలంలో ప్రతి నాలుగు మీటింగులు కవర్ చేసేవాడిని. అక్కడ కాసేపు, ఇక్కడ కాసేపు, ఇక్కడ కాసేపు, ఇక్కడ కాసేపు ఉండేవాడిని. సేవ చేసినప్పుడు దేవుడి మీద అమితమైన ప్రేమ, వాగ్దానాలు నెరవేరట్లేదు. ఒకసారి నున్నలో ప్రాంతంలో సేవకులందరూ కూడా ఒక్కటిగా అవ్వాలి అని అప్పుడున్న సేవకులు తొమ్మిది మంది ఉన్నారు. వారందరినీ స్పీకర్లుగా పెట్టి నేను కన్వీనర్గా, మీరందరూ వాక్యం చెప్పండి, గ్రామం మారాలి, ప్రాంతం మారాలి. నేను వెనక కూర్చొని వాళ్ళతో వాక్యం చెప్పేసి ముప్పై రోజులు ఉపవాస ప్రార్థన చేశాను. కొంచెం గ్యాప్ తీసుకుని మరలా ముప్పై రోజులు ఉపవాస ప్రార్థన చేశాను. అరవై రోజులు ప్రార్థన చేసి సేవకులందరూ ముందు పెట్టి మొత్తాన్ని జనాన్ని తీసుకొచ్చి ఆ సంఘాల్లో ఉన్న వారందరూ ఒక ఉజ్జీవం రావాలని అనుకున్నాం.
ఆ మొదటి రోజు మే నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఐదు రోజులు పెట్టాం. అక్కడ లోకంలో ఉన్న అన్ని. ఆ మొదటి రోజే మా బ్రదర్ చనిపోయాడు. లాస్ట్ వరకు కూడా ఎవరికి చెప్పలేదు దేవుని గురించి. ఆ లాస్ట్ వరకు మీటింగ్ మొత్తం ఘనంగా జరిపింది. అదే నా జీవితం ఫస్ట్ మీటింగ్. కలపాలి, జరపాలి అనేక మందిని. దేవుణ్ణి, ప్రభుని చూడాలి, మారు రూపంలోనో ఎలా రూపంలో చూడాలి ఆయన్ని, ఆయన ముఖ దర్శనాన్ని చూడాలి అని తపన పడేవాడిని. ఒకరోజు ఒక మీటింగ్కి పాట పాట ఆరాధన చేయటానికి వెళ్ళాను. ఆరాధన చేయడానికి వెళ్తే ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే అది ఫోను నాన్న చనిపోయారని ఫోన్ వచ్చింది. నేను ఇప్పుడు స్టేజీ ఎక్కాలి ఆరాధన చేయటానికి. ఆ స్టేజీ ఎక్కి ఆరాధన చేసి దురాత్మల కొరకు మధ్యలో స్టేజీ మధ్యలోకి వచ్చి వాళ్ళందరికీ ప్రార్థన చేసి అంత అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చి, అక్కడి నుంచి రావడానికి డెబ్బై కిలోమీటర్లు వచ్చాం. మా అమ్మ హాస్పిటల్లో ఉంది ఎనభై ఒక్క రోజులు. ఎనభై ఒక్క రోజులు హాస్పిటల్లో ఉంటే అక్కడి నుంచి ఒక యాభై కిలోమీటర్ దూరంలో నున్న వచ్చి గురువారం ప్రార్థన జరిపేవాడిని, బుధవారం గిరిపురంలో జరిపేవాడిని, శుక్రవారం ప్రకాష్ నగర్లో జరిపేవాడిని, శనివారం ఆదివారం మీటింగ్లు ఏదీ ఆపలేదు. హాస్పిటల్లో అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేవాళ్ళం. ఒక్కరోజు కూడా ప్రార్థన మానలేదు. దేవుడి కొరకు విపరీతంగా దేవుడు ప్రేమిస్తూ ఆయన వాగ్దానాలు నెరవేర్చాలని తీవ్ర తపన పడి ఉపవాసాలు ఉన్నాను. పూర్వదినాలు నా జీవితం మరలా పూర్వదినాలలో ఉంటే ఎంత బాగుండు. ఆధ్యాత్మికంగా సంతోషంతో ఉరకలేస్తూ సాగిన ఈ సెలయేరు ఎందుకో దారి తొలగింది, ప్రార్థనాత్మ పోయింది, వాగ్దానాలు నెరవేరని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాను. రాత్రులు ఎందు నిద్రలేదు, నిద్రలేని పరిస్థితులు గడిపాం. ఎండమావులు, కన్నీళ్లు, వేదన. ఈ బాధ భాషకు అందదు, మాటకు రాదు. ఎన్నో పాటలు రాశాను. ఈ పాట పాటలు అనేక రకంగా పాడాను. చాలా రాష్ట్రాల్లో, ప్రాంతం, జిల్లాల్లో, రెండు రాష్ట్రాల్లో, నలుమూలలో ఎక్కడో చోట పాడుకుంటూనే ఉంటారు ఈ పాటలు, రాసుకున్న పాటలు వింటున్నారండి. ఈ బాధని విలాపం చెప్పుకోవడానికి మనుషులు ఉండేవాళ్ళు కాదు. ఆ బాధ గోడు వినటానికి ప్రజలు ఏ భాషతో చెప్పాలో అర్థమైన పరి అర్థమయ్యేది కాదు. పదిహేడు సార్లు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. నిజంగా అన్ని రోజులు పరిచర్య చేస్తూ కూడా ఒక వైరాగ్యం వచ్చి దేవుడు కనపడ, దేవుడు వరద నెరవేర్చలే. అప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ఉపవాస ప్రార్థన చేసి నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదే చివరి ఉపవాస ప్రార్థనలని ముందుగానే అనుకున్నాం. ఇక రేపుడుతో ఉపవాస ప్రార్థనలు అయిపోతే అప్పగింపబడిన రాత్రి. ఇది అయిపోయినాక గుడ్ ఫ్రైడే, గుడ్ ఫ్రైడే తర్వాత బాప్తీసాలు ఎవరైనా సమర్పించుకుంటే, తర్వాత ఈస్టరు, తర్వాత ఇక ఇక నేను ఆ పరిస్థితిని విడిచిపెట్టి ఇక వాగ్దానాలు నెరవేరవు. ఇన్ని సంవత్సరాలు ఎంత తల్లిదండ్రులు తల్లిదండ్రులు భార్యా బంధువులు కన్నా నిన్నే ప్రేమించాను, కాలము పరిపూర్ణ మయ్యే వరకు శ్రమలను సహింప నియమించావు, భారము భరించి కష్టము సహించి పాద సేవ చేసేదనయ్యా, ఎన్నాళ్ళు యేసయ్యా కన్నీళ్ళే మెస్సయ్యా. ఫలము లేని పొలము, పూలు లేని వనము, కాయలేని వృక్షము, తోడులేని పయనము, ఎన్నాళ్ళు యేసయ్యా కన్నీళ్ళే మెస్సయ్యా, ఎన్నాళ్ళు యేసయ్యా కన్నీళ్ళే మెస్సయ్యా. ఇక లాస్ట్ గా ఒక పాట రాశాను. ఆ పాట ఏంటంటే, నా చిన్నదోనే సాగింది సాగరన, ఎంతో దూరము చేరుతుంది తీరము, ఎంతో భారము వెళుతుంది కాయము. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, నీ వాగ్దానము నెరవేరక మానదు. నా చిన్నదోనే సాగింది సాగరన, ఎంతో దూరము చేరుతుంది తీరము, ఎంతో భారము వెళుతుంది కాయము. చప్పట్లు కొట్టు. తీరం తెలియకున్నా ప్రయాణమాగదు, కారుతున్న నీరు గుండె మంట నార్పదు.
తీరం తెలియకున్నా ప్రయాణమాగదు, కారుతున్న కన్నీరు గుండె వెంట నార్పదు, దారి వెంట వెలుగు లేదు, నా తోడు ఎవరు లేరు, నా గోడు చెప్పటానికి భాష లేదయ్యా. దారి వెంట వెలుగు లేదు, నా తోడు ఎవరు లేరు, నా గోడు చెప్పటానికి భాష లేదయ్యా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ వాగ్దానము నెరవేరక మానదు. నా చింతలోనే సాగుతుంది సాగరాన, ఎంతో దూరము చేరుతుంది తీరము, ఎంతో భారము వెళ్తుంది ఖాయము. ప్రయాణం చేయమన్నా తన స్వరం వినపడదు, నా బలహీనతలు నన్ను ముంచివేస్తున్నా. ప్రయాణం చేయమన్నా తన స్వరం వినపడదు, నా బలహీనతలు నన్ను ముంచివేస్తున్నా. వెంటాడే సైతాను నన్ను జల్లెడేస్తున్నా, వెంటాడే సైతాను నన్ను జల్లెడేస్తున్నా, తిరుగు ప్రయాణం చేయలేకపోతున్నా, తిరుగు ప్రయాణం చేయలేకపోతున్నా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ వాగ్దానము నెరవేరక మానదు. నా చింతలోనే సాగుతుంది సాగరాన, ఎంతో దూరము చేరుతుంది తీరము,
ఎంతో భారము వెళుతుంది ఖాయము. ప్రయాణం చేయమన్నా ఆయన స్వరం వినపడటం లేదు. నడి సముద్రంలో నేను ఉన్నాను, దారి వెంట వెలుగు లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ప్రయాణం మాత్రం ఆగటం లేదు. నా బలహీనతలు నన్ను ముంచివేస్తూ ఉన్నాయి. వెనక వెంటాడుతున్నాడు సైతాను, నన్ను జల్లెడు వేస్తున్నాడు. తిరిగి వెనక్కి వెళ్ళిపోదామా అంటే వెళ్ళబుద్ధి కావటం లేదు. నన్ను చేరదీయట్లేదు, నన్ను త్రోసివేయట్లేదు. ఏం చెయ్యాలి? నా వాగ్దానం మాత్రం నెరవేరక మానదు, ఏదో రోజు నెరవేరుతుంది. ఈ నిరీక్షణ సిగ్గుపరచదు. ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఇది లాస్ట్ ఉపవాస ప్రార్థనలు, ఈ వైరాగ్యాల మధ్య ఉన్నాం. ఇది సరిగ్గా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఆరో తారీఖున ఇటు సేవని, పరిచర్యని, వాగ్దానాలు అబ్రహాం ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూశాడు. ఆ టైంలో ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అప్పగింపబడిన రాతి చేసి నేను విరమించుకోవడం మంచిది. ఎందుకంటే నేను సక్సెస్ఫుల్ మనిషిని కాదు. పోరాటాలు, ఒక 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 బ్రదరు, ఒక దైవజనుడు మాతో పాటు ఉండేవాడు. అన్నా అని ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేస్తే ఏంటంటే తమ్ముడు అంటే, అన్న మీటింగ్ పెట్టాము అని మాట్లాడి మాట్లాడతా, లాస్ట్ రోజు మీటింగ్ ఎవరిని పిలుస్తాం అన్నాడు. ఎవరిని పిలుస్తామని, ఎవరైనా ఒకటి అయిపోతే తర్వాత అయిపోతే మనం మనం ఏమనుకుంటున్నాం, సోమవారం నుంచి వేరేది అనుకుంటున్నాం. ఎవరైతే ఏమైందంటే, నేను మొన్న మీటింగ్ పెట్టాను, బాగుంటుంది పిలవండి, నా జీవితంలో ఇలా జరిగింది, నిజమే ఫ్యాక్ట్ అన్నా ఇది, ఎందుకంటే నా దగ్గర చావు వచ్చి వెళ్ళాడే కుర్రాడు అంటే ఆ వీడియో పెట్టాడు. సరే చూశాను, మరి నేను పిలవచ్చా పిలవచ్చా అంటే పిలవచ్చా అన్నాడు. ఫోన్ చేయి తమ్ముడు నువ్వే అన్నా. ఫోన్ చేశాడు. నువ్వు కూడా ఒక మాట చెప్పన్నా అంటే నేను ఒక మాట ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఏప్రిల్ ఆరో తారీఖు చివరి రోజు ప్రవక్త నాయన్ జాషువా గారు ఆ ఫోన్ చేసి ఆ మీటింగ్కి రామని ఆహ్వానించారు. ఆ రోజు ప్రవక్త నాయన్ జాషువా గారు వాక్యం చెప్పడానికి ఆ రోజు వచ్చారు. అదంతా గలిబిలిగా అందరూ కొంతమందే వచ్చారు. మనకి ఇవన్నీ పట్టింపు లేదు, ఎందుకంటే ఫెయిల్యూర్ పర్సన్ నేను, కాబట్టి కొనసాగించలేము, ఆపి ఇంతటితో కొనసాగేది ఎట్లాగో అనుకున్నాం. ఒక విశ్వాసం, పోరాటాల మధ్య ఆ రోజు దేవుడి వాక్యాన్ని అందిస్తూ దైవజనుడు అనేక ప్రవచనాలు చెప్తుంటే పాత జీవితాల్లో ప్రవచనాత్మ, ప్రార్థనాత్మ ఇవన్నీ ఒక ఉత్సాహం. రెండు గంటల సేపు నాన్ స్టాప్గా చప్పట్లు కొడుతూనే ఉన్నారు. వాక్యం వింటూ ఉంటుంటే గొప్ప శక్తి, కొన్ని దురాత్మలో గొప్ప వెలుగు వచ్చింది. ఒక ఒక మైండ్ సెట్లో ఏదో పాత జీవితం జ్ఞాపకం వచ్చింది. స్తోత్రం కలుగును గాక. అప్పుడు అనుకున్నాం బాగుంది, ముందుకెళ్ళిపోదామని. కొన్ని రోజుల్లోనే వంద రోజులు ప్రార్థన పెట్టాం. వంద రోజు ప్రార్థన ఎలా కొనసాగిందో అర్థం కాల. లాస్ట్ రోజు మరలా ప్రవచనాలు, దైవజనులు ప్రవచనాలు చెప్పారు. నీజు మాథ్యూస్ గారు రెండులో మీటింగ్లు పెట్టాం. అప్పగింపబడిన రాత్రి అయిపోయింది. అది అయితే తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మీటింగ్ పెట్టాం. దేవుడు ప్రేరణ ఇచ్చాడు, నాకులాగా ఏ గ్రామంలో ఏ ప్రాంతంలో వాగ్దానాన్ని పొందుకొని వెనకబడి నిరాశ నిస్పృహల్లో ఉన్నారో వారిని కూడా బలపరచాలి అని శక్తివంతమైన ఉజ్జీవం అనేది ప్రతి గ్రామంలో పెట్టాలని నిర్ణయించుకొని ఆ సంవత్సరంలోనే నెక్కలం, గొల్లగూడెం, సూరంపల్లి, పైడూరుపాడు, కానూరు, పెదోగిరాల, చెరువు మాదారం, గిరుపురం, నున్న, ప్రకాష్ నగర్, పెదవడ్లపూడి, దేవినేని వారిపాలెం, దాదాపు పన్నెండు సభలు జరిపాం. ఆ టైటిల్ మరలా జీవితాన్ని ప్రారంభించవచ్చు. నేను ఆధ్యాత్మికంగా ఆ జీవితాన్ని మరలా ప్రారంభించాను. వాగ్దానాలు నెరవేర్పు జరిగింది. అలాగా జరుపుకుంటూ వచ్చి ప్రతి సంవత్సరం ఒక పది చోట్లయినా సరే శక్తివంతమైన ఉజ్జీవాలు పెట్టాలని ఆలోచనతో మరలా ఈ రెండవ సంవత్సరం కూడా సూరంపల్లి ప్రాంతంలో శక్తివంతమైన ఉజ్జీవాన్ని పెట్టడం జరిగింది. ఇది భారంతో కొన్ని సంవత్సరాల పాటు ప్రయాసలో దేవుడు కలిగిన ఉపకారాలకి మేలుకి నాలాంటి వారు నిరాశ నిస్పృహల్లో వాగ్దానాలు నెరవేరక స్ట్రగుల్లో ఉన్నవారు మేల్కొలిపి లేపబడి మరలా జీవితాన్ని ప్రారంభిస్తారేమోనని ఆశతో ప్రయాసతో పెట్టే మీటింగ్లు ఇవి. కాబట్టి మీరు కూడా ఈ రోజున వ్యాపారంలో, కుటుంబ జీవితాల్లో విడిపోయిన వారు, ఆర్థిక పరిస్థితుల్లో నలిగిపోయిన వారు, మొదట ఆనందంగా జీవించిన వారు, అనేక రకాలుగా వెనకబడిపోయిన వారు, మీరు అనుకుంటూ ఉండొచ్చు నా జీవితం ఇంతటితో అయిపోయిందని. లేదు, మీ జీవితం ఈ రోజే మరలా ప్రారంభమవుతుంది. హల్లెలూయా. మరలా మీ జీవితం పునరుద్ధరణ చెందుతుంది. దేవుడు దానికి సాక్షి నేనే. ఇదిగో మరలా మీ జీవితం ప్రారంభమవుతుంది. ప్రవక్త నాయన్ జాషువా గారు పలికిన మాటలు, ఆ ఆ వచనాలు చాలా శ్రద్ధగా మీరు విని ఆలోచించి అర్థం చేసుకుని ప్రతి మాటని శ్రద్ధగా వాక్యం విని దాన్ని గైకొనాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. ప్రభువానికి స్తోత్రాలు. ప్రభువా, నీ జీవితాలలో ఎవరైతే జీవితాన్ని అలాగా అసంతృప్తిగా జీవిస్తున్నారో అసమాధానంతో, వారు ఈరోజు మరలా జీవితాన్ని ప్రారంభించాలని అద్భుతమైనటువంటి స్కెచర్, అద్భుతమైనటువంటి ట్రాక్ లో వారి జీవితం మరలా పరుగులు తీయాలని కోరుకుంటున్నాం. దయచేసి నీ సన్నిధి, సహవాస సన్నిధి, ముఖకాంతి ఈ స్థలములో ఉంచి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.